యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్యపై ప్రవేశపెట్టిన అవిశ్వాసం నెగ్గింది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్యపై ప్రవేశపెట్టిన అవిశ్వాసం నెగ్గింది. చైర్మన్పై అవిశ్వాసాన్ని ప్రకటిస్తూ 8 మంది కౌన్సిలర్లు ఈ నెల 8వ తేదీన జిల్లా కలెక్టర్ హనుమంతు కౌన్సిలర్లకు తీర్మాన పత్రాలు అందజేసిన సందర్భంగా శనివారం రోజున జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ చక్రపాణి అధ్యక్షతన ఆర్డీఓ అమరేందర్ రెడ్డి ప్రత్యేక అధికారిగా వ్యవహరించి మొత్తం 12 మంది సభ్యులు ఉండగా తీర్మానం నెగ్గడానికి 8 మంది సభ్యులు కావాల్సి ఉండగా అవిశ్వాసానికి 5 సభ్యులు మాత్రమే హాజరు కావడంతో మిగతా సభ్యులు మద్దతు తెలపకపోవడంతో అవిశ్వాసం తీర్మానం నెగ్గినట్టుగా అధికారిగా ప్రకటించగా దీంతో చైర్మన్ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా తెలిపారు.
అయితే ఇప్పుడు మనం లెటర్ తయారు చేశారు కదా, మన కలెక్టర్ గారికి, మళ్ళీ సిడిఎంఏకి.
గారు శ్రీ వస్పరి శంకరయ్య గారిపై కలెక్టర్ గారికి ఇవ్వబడిన నోటీస్ ప్రకారము జిల్లా కలెక్టర్ యాదాద్రి వారి యొక్క ఆదేశముల మేరకు నేను ఆర్డీఓ భువనగిరి ప్రిసైడింగ్ అధికారిగా ఈరోజు అవిశ్వాస తీర్మానంపై సమావేశం నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఉదయం 11 గంటలకు సభ్యులను సమావేశపరచగా, అంటే మొత్తం సభ్యులు ఇక్కడ 12 మంది ఉన్నారు. దాంట్లో చట్టం ప్రకారం మనకు 8 మంది సభ్యుల యొక్క కోరం అనేది సమావేశం నిర్వహించడానికి అవసరం ఉంటుంది. అందులో భాగంగా ఉదయం 11 గంటల నుంచి దాదాపు ఒక అరగంట కాలం వరకు కూడా మనం వేచి చూసిన 11:40 వరకు కూడా 5 మంది సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగింది. మళ్ళీ ఈ సమావేశాన్ని మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేస్తూ ఉదయం నిర్ణయం తీసుకోవడం జరిగింది.